అసలు ఇదంతా ఎందుకు ఈ మానవ జాతికి ముందు సృష్టించబడినటువంటి దేవదూతల జాతి ఆ దేవదూతల్లో అగ్రగణ్యులుగా గుర్తింపబడిన కెరూబుల జాతి ఆ కెరూబులలో కూడా అగ్రగణ్యుడిగా గుర్తింపబడిన వాడు అగ్ని రాళ్ల మధ్య సంచరించుచున్నటువంటి కెరూబు వాడే లూసిఫర్ వాడే వాడి హృదయాలోచన ద్వారా చెడిపోయాడట గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువు హృదయ నీ హృదయములో నీవు అనుకుంటివి కదా అంటాడు చూడు తేజో నక్షత్రమా వేకువ చుక్క నీవెట్లు ఆకాశము నుండి పడితివి జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరక పడితివి నేను ఆకాశమును కెక్కిపోయేదను దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద కూర్చుండును మేఘమండలం మీద మహోన్నతినితో నన్ను సమాన్యుడుగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటవి కదా మనస్సులో బయటకల్లా ఇదంతా స్కెచ్ మనసులో గీసుకున్నాడు హృదయంలో ఆలోచనల్లో తలంపుల్లో గీసుకున్నాడు ఆ గీసుకున్న ఆ తలంపులకే కేసు రాశాడు దేవుడు ఎలా అనుకున్నాను అలా ఎందుకు అయ్యావురా ఇప్పుడు నేల మట్టుకు నరకబడి పాతాళమునకు త్రోయబడ్డావు నరకములో ఒక మూలకు నెట్టబడితివే చూడడి వాడా అన్ని చేశాడా జస్ట్ అనుకున్నాడా అనుకున్నాడు రైట్ బబులోను రాజైన నెబుక నజరు కోట ప్రాసాదం మీద తిరుగుతూ ఏమనుకున్నాడు ఆహా ఈ బబులోను సంస్థానం ఈ రాజకోట వైభవం అంతా నా మహిమ గదా అనుకున్నాడు మనసులో అనుకున్నాడంట బయటి కూడా ఈ తలంపులు లాడబుట్టినే హృదయంలో మనస్సులో తలంపులు పుట్టినాయి పుట్టినందుకు గాను స్వరం వినబడింది చదువుకోవచ్చు ప్రాబ్లం ఏం లేదు పుట్టింది ఇప్పుడు పుట్టింది తెగులు మీ అన్నం పెడతా పెద్దగా చెప్పండి హృదయంలో అనండి మనసులో అనండి తలంపుల్లో అనండి హృదయంలో నుంచి ఆలోచనలు వస్తాయి నుంచి మనసులో నుంచి కూడా ఆలోచనలు వస్తాయి ఆలోచనలు అంటారు మనసు యొక్క ఆలోచనలు అంటారు తలంపుల్లో ఆలోచన అంటారు అన్నీ అన్నదమ్ములు అనుకోండి మొత్తం కలిపి దాదాపు ఒకే అర్థంతో కూడినవి హృదయం యొక్క తలంపులు మనస్సు యొక్క తలంపులు వాడు మనస్సులో అనుకున్నది కేసు అయింది ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి వాడు ఎక్కడ చూశాడు హృదయంలో చూశాడు హృదయంలోనే వ్యభిచారం చేసినట్టు కేసు రాసినాడు స్తోత్రం చెయ్యలేదుగా చెయ్యలేదుగా అంతే వరే పిచ్చోడ అంటే తర్వాత వాడు చేసే పని అదేరా ఎట్టి పరిస్థితుల్లో వాడు చేస్తాడు అందుకే ముందు హృదయం యొక్క తలంపులే కంట్రోల్లో ఉండాలి మెముక నిద్ర స్టోరీ చేద్దాం తీయండి చూడండి ఒకసారి చూడండి ఏం నష్టమేం లేదు దానియాలు గ్రంథము నాలుగవ అధ్యాయము ఇక అదేదో వచ్చిన దేవులు ఆడుకోండి ఇరవై ఒకటా ముప్పై ఒకటా ముప్పై చదువు తొందరగా చదువు రాచు ఆ బబులోనను పట్టణము నా విశాల పట్టణమున నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధానిని నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను తనలో తాను అనుకొనెను ఎక్కడ అనుకున్నాడు తనలో తాను అనుకున్నాడు దీన్ని ఏమని కేసు రాశాడో తెలుసా మనస్సున గర్వించిన వాడై కేసు రికార్డ్ అయిపోయింది ఎఫ్ఐఆర్ నమోదు అయిపోయింది దేవునికి స్తోత్రం కలిగునుగా జస్ట్ మనసులో అనుకున్నాడు తనలో తాను అనుకున్నాడు బయట ఎప్పుడికి చెప్పను కూడా చెప్పలా మళ్ళీ ఆహా ఈ పట్టణం ఈ వైభవం ఆహా ఇదంతా అయిపోయిందా ఆ తర్వాత ఏం జరిగిందో చదువు రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చను ఏదనగా రాజుగా నిపుకద్న సరూ ఇదే నీకు ప్రకటన నీ రాజ్యము నీ నుండి తొలగిపోయను చదువు తమ యుద్ధ నుండి మనుషులు మనుషులను చూసినా అతిశయపడ్డ వాళ్ళు నిన్ను తరుముతారు సర్వోన్నతుడుగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తానెవనికి దానిని అనుగ్రహిం పని వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకున్న వరకు ఏడు కాలములు ఏడు కాలములు అనగా ఏడు సంవత్సరములు నీకు ఇలాగూ జరుగుందని చెప్పాను అయిపోయింది బుక్ అయ్యాడు నిజంగా ఏడేళ్లు అతను అడవి జంతువుల మధ్యలో ఉంటాడు గోల్డ్ పెరుగుతాయి జుట్టు పెరిగింది పిచ్చోడ్లాగా తర్వాత వాడి పిచ్చి కుదిరిన తర్వాత వాడి మనసు సరిచేయబడ్డ తర్వాత మళ్ళా రాజు అవుతాడని చెప్తాడు ఊరక మనసులో అనుకున్నందుకు ఏడేళ్ళు కేసు ఏడేళ్ళు శిక్ష పడింది వాడికి జైలు శిక్ష పడ్డట్టు పడింది ఎస్టీఎస్ కేసు పడింది అంటే ఏళ్ళు పడుతుంది మినిమం ఏడేళ్ళు పడింది దేవునికి స్తోత్రం హలో అట్లాంటి శిక్ష అలాంటి టైప్ పడ్డది వీడికి నేపథ్యం తెచ్చినే వాడికి చూడండి బయటకన్నాడా మనస్సున నోట ఉండగానే ఆ మాట నోట ఉండే నోట బయటికి రాలే ఇంకా నోట్లో ఉండగానే ఓకేనా ఎట్ల బుక్ అయ్యాడో చూడండి సాతన ఎట్ట బుక్ అయ్యాడో చూడండి హవ్వ హృదయంలో ఉన్న తలంపులను బట్టి ఎట్ట అయిందో చూడండి ఇంక ఇంకెన్ని చెప్పాలి సరిపోయనుకుంటున్నాను నేను ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి హృదయంలో నుండి మనస్సు యొక్క తలంపులలో నుండి వచ్చినాయి వాటిని ఎంత తీవ్రంగా తీసుకుంటున్నాడో వాటి ఫలితం ఎంత భయానకంగా ఉందో ఏబు సంగతి చూస్తే నా భార్య ఇంత బాగా చూసుకుంటుంది నన్ను ఇంత బాగా చూసుకునే నా భార్య రివర్స్ అయి నువ్వు సావా అంటదేమో పనికి మాలిన తలంపు నా పిల్లలు పది మంది పచ్చ పచ్చగా కళకళ కళకళలాడుతున్నారు రోజు ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నారు ఇక వాళ్ళకి ఫుల్ సౌండ్ ఇక వాళ్ళకి రెండో పని లేదు రోజు ఒకళ్ళింట్లో ఫంక్షను ఒక ఇంట్లో గొర్రెను కోసి ఒక ఇంట్లో బర్రెను కోసారు అన్నట్టు దేవునికి స్తోత్రం ఇంకా రెండో డ్యూటీ లేదు డైలీ ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ దేవునికి స్తోత్రం ఇంత పండగ చేసుకుంటున్నారు రోజు మా పిల్లలు వీళ్ళకి ఏమన్నాయి మొత్తం పోతారేమో అలా ఇద్దేమో ఇలా ఇద్దేమో ఈ ఎవరి ఈ బాణాలన్నీ ఎవరి గర్వపు ఆలోచనలు హృదయం యొక్కయు తలంపుల్లో నుంచే వస్తాయి పాపపు ఆలోచనలు రాసుకోండి మీకు దండం గర్వపు ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి హృదయం యొక్క తలంపులలో నుంచి వచ్చినాయి మనసు యొక్క తలంపులలో నుంచి వచ్చినాయి పాప పాలోచనలు యేసు ప్రభు చెప్పాడు పూర్తిగా ఒకసారి చూడండి పాపం ఒక తల్లి నాకు తడి చేసుకోవడానికి స్పాంజ్తో ఒకటి ఇచ్చింది వాళ్ళు ఇంట్లో పెట్టి రోజు దూపం ఎత్తనట్టున్నారు ఏడు పెట్టట్ల చేతికి తడి చేసుకోవటానికి ఇచ్చింది వాళ్ళు నాకు నాకేం చేద్దాం దేవునికి స్తోత్రం అది పెట్టుకుంటే నోటితో ఎంగిల్ చేసే అవసరం ఉండదు శుభ్రంగా నీట్గా పేపర్లు తిప్పుకోవచ్చు ఏం చేద్దాం నాకు దొరికినోళ్ళందరూ పిచ్చోళ్ళు దొరికారు నేను ఒక పిచ్చోడిని నాకు వాళ్ళు ఇంకా పిచ్చోళ్ళు ఆ సరే ఎక్కడికి వచ్చి ఆగాం ఏ చెప్పాడు చూడండి తినేదాని వలన తినేది మన కడుపులోకి వెళ్ళి మనల్ని అపవిత్రునిగా కాచి ఏదో కానీ చూడండి పదిహేనో అధ్యాయం అత్తయసు వార్త పదిహేనో అధ్యాయము చదువు నోటిలోనికి పోవునంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరుచునని మీరు గ్రహింపరా దురాలోచనలు ఏమేమి వస్తాయో చూడండి దురాలోచనలు ఆ నరహత్యూ వ్యభిచారములు వేషాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణులు హృదయములో నుండి వచ్చును అద్దుగో ఈ చెత్తంతా వస్తున్నాయా ఇప్పుడు చెప్పు కాపుదల దేనికి కావాలి దేవునికి స్తోత్రం కలిగును గాక అసలు వీటన్నిటి ఉనికి పట్టులాగుంది అది ఏమండి ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నాయంట ఆ ఏమేమి వస్తున్నాయో ఫస్ట్ చెప్పుకుందాం గర్భపు ఆలోచనలు అక్కడి నుంచే పడుతున్నాయి పాపపు ఆలోచనలు అక్కడి నుంచే పడుతున్నాయి మూడవది కీడు సంబంధమైన ఆలోచనలు కూడా అక్కడి నుంచే పడుతున్నాయి గమనించి చూడండి మనకు మంచి ఆలోచనలు రావటం తక్కువ దరిద్రపు ఆలోచనలు రావటం ఎక్కువ ఎంతమంది ఒప్పుకుంటారో ఒప్పుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి శుభకరమైన ఆలోచనలు తక్కువ శాపగ్రస్తమైన ఆలోచనలు ఎక్కువ అవునా ఎందుకో తెలుసా అక్కడ మొలకెత్తితేనే మనం పెందలాడ ఒక దారి అయ్యేది అందుకని వాడు గురి ఎక్కడ పెడతాడో తెలుసా మన బాడీకి కాదు హృదయానికి ఆలోచనలకు పెడతాడు క్రొత్త నిబంధనలో మనకు లభించిన ధన్యత ఏంటంటే క్రొత్త నిబంధనలో మనకు లభించిన ధన్యత ఏంటంటే నా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకు లభించిన ధన్యత ఏంటంటే మనము కాని ప్రతి సంగతిని గురించి ఆయనకు కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన విజ్ఞాపనల చేత మన మనవులు ఆయనకు తెలియజేస్తే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం అంటే సమస్త జ్ఞానం అంటే ఈ లోక జ్ఞానం మనుష్య జ్ఞానం దయ్యపు జ్ఞానం సకల జ్ఞానములు సైతాను జ్ఞానం అన్ని జ్ఞానములకు మించిన దేవుని సమాధానము దేవుని సమాధానము ఇక్కడ నిన్ను ఎఫెక్ట్ చేసేటువంటి సైతాను జ్ఞానం కావచ్చు మనుష్య జ్ఞానం కావచ్చు నీ సొంత జ్ఞానం కావచ్చు దయ్యపు జ్ఞానం కావచ్చు ఎన్ని విధములైన జ్ఞానములు ఉన్నను వాటన్నిటికీ మించిన దేవుని సమాధానము ఏసుక్రీస్తు ద్వారా మీ హృదయములకునో మీ తలంపులకునో కావలి ఉంటదట దేవునికి స్తోత్రం కలుగును గాక ఏసుక్రీస్తునందు నిత్య జీవమే కాదు మనకు లభించింది ఏసు క్రీస్తునందు నిత్య రక్షణ కూడా మనకు లభించింది ఏసుక్రీస్తునందు నీతి మొత్తం లభించింది ఏసుక్రీస్తునందు పరిశుద్ధత లభించింది ఏసే మన నీతి ఏసే మన పరిశుద్ధత ఏసే మన విమోచన ఏసే మన జ్ఞానం ఏసే మన రక్షణ ఏసే యేసునందు వీటన్నిటితో పాటు మనల్ని నాశనం చేసే మన హృదయ ఆలోచనల తలంపుల యొక్క వాటన్నిటికి కూడా కాపుదల ఏర్పాటు చేయబడిందట వాటికెందుకు కాపుదల హృదయాలోచనల కాపుదలు ఎందుకు అంటే అసలు డేంజర్ అంతా అక్కడే ఉంది కాబట్టి అర్థమైందా కింద చక్రాలు ఉంటాయి లారీకి ఆ కింద చక్రాలు ఎన్నున్నా సరే వీటన్నిటిని తిప్పే స్టీరింగ్ ఒక చక్రమే ఈ ఒక చక్రం దిప్పితే సార్ ఇక ఈ కింద ట్వెల్వ్ టైర్ బండి కావచ్చు ఫోర్టీన్ టైర్ బండి కావచ్చు లేకపోతే సిక్స్టీన్ టైర్ల బండి కావచ్చు ఇరవై నాలుగు టైర్ల బండి కావచ్చు ఎంత పొడుగు బండి అయినా సరే రెండు చక్రాలకు స్టీరింగ్ ఏంది ఏమయ్య ఒకటే స్టీరింగ్ అట్లానే మనిషి ఎంత ఎంత పెద్ద శాల్తీ అయినా ఆరు అడుగులు శాంతి అయినా ఈ శాల్తి మొత్తం కంట్రోల్ చేయబడేది చిన్నదైన హృదయం చేతనే చిన్న చిన్న తలంపుల చేతనే ఇది బాగుపడ్డా అక్కడొచ్చే ఆలోచనల వల్లనే ఇది డ్యామేజ్ అయినా కూడా అక్కడ పుట్టేటువంటి ఆలోచనల వల్లనే అందుకని ఇక్కడ ఏం అవకాశం ఇచ్చాడో తెలుసా మీరు ప్రతిదీ కృతజ్ఞత పూర్వకంగా దేవునికి తెలియజేసి దేవుని అంత ఆనందిస్తూ ఆ దేవునితో అనుసంధానమై ఉండండి ఇక వాడు నీ హృదయాలోచనలను ప్రభావితం చేయకుండా దేవుడే కాపలా ఉంటాడు ఆయన సమాధానం నీ కాపలా ఉంటుంది అన్నాడు ఆయన సమాధానం కానీ మన హృదయాలోచనలకు తలంపులకు కాపుదలగా లేకపోతే అవి ఎన్ని రకాలుగా పోతాయో ఎన్ని రకాల పాపాలను ఉత్పత్తి చేస్తాయో ఎన్ని రకాల నష్టాలను ఉత్పత్తి చేస్తాయో మనం అంచనా వేయలేం ఇప్పుడు ఎంత అవసరమో చూడండి అంటే మన జీవితంలో మన శారీరకంగా మనం అనుభవిస్తున్న ప్రతి సమస్యల వెనక ప్రతి ఎఫెక్ట్ల వెనక ప్రతి ఇబ్బందుల వెనక ప్రతి మేలు వెనక ప్రతి కీడు వెనక మన హృదయం యొక్క ఆలోచనలు తలంపులు పనిచేస్తున్నాయి అన్న సంగతి మీకు అర్థమైతే ఈ పూటకి నేను ధన్యుడు అయినట్టే దేవునికి స్తోత్రం సెన్సిటివ్ దాన్ని రిసీవ్ చేసుకుంటే సూపర్ అంటే ఎక్కడ పుడుతుంది పద్నాలుగు టైర్ల బండి అయినా సరే స్టీరింగ్ ఎక్కడ చెంచే బ్రతుకు ఆటను వంచన చేసి నడుపును బ్రతుకు ఆటను వంచన చేసి నడుపును తప్పుబాటను అంతరంగమును పరిశీలించు ఏసయ్యా స్థిర మనసుతో నీ దారిలో సాగనివయ్యా అంతరంగమును పరిశీలించు ఏ సయ్యా స్థిర మనసుతో నీ దారిలో సాగనివయ్యా నామినీ గో వెలగా ఫల నా నాహు దిని రాజుగా నిలిచిపోవయ నామది గో వెలగా మల చుకోవయ నాహు విని రాజుగా నిలిచిపోవయా మనసున్న మంచి దేవా మనసున్న ము